Welcome to TV Triple N News. జమ్మూ అండ్ కాశ్మీర్లో జరిగిన ఘోర ఉగ్రవాద ఘటనలో ప్రాణాలు కోల్పోయిన గౌరవనీయులు శ్రీ మురళీనాయక్ నాయక్ గారికి వారికి సంతాపం తెలియజేస్తూ గౌరవనీయు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఆలూరు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వెంకప్ప ఆలూరు జనసేన పార్టీ ఐటీ కోఆర్డినేటర్ రంజిత్ కుమార్ ఆదేశాల మేరకు అస్పిరి మండల జనసేన పార్టీ సీనియర్ నాయకుడు సోమశేఖర్ ఆధ్వర్యంలో ఈరోజు అస్పిరి మండల కేంద్రంలోని అంబేద్కర్ సర్కిల్లో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి జమ్మూ అండ్ కాశ్మీర్లో జరిగిన ఘోర ఉగ్రవాద ఘటనలో ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా కోరంట మండలం కల్లితండాకు చెందిన మురళీ నాయక్ భారతీయుల దేశ సరిహద్దులో ప్రాణాలు కోల్పోయిన వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూర్లాలని రెండు నిమిషాలు మౌనం పాటించడం జరిగింది అస్పిరి మండల జనసేన నాయకులు ఈ కార్యక్రమంలో అస్పిరి మండల ప్రధాన కార్యదర్శులు తేవుల వీరేష్ జగన్నాథం మండల నాయకులు మహాదేవ జన సైనికులు మహేష్ అంజీ శేఖర్ బోయ హనుమంతు మునిస్వామి బోయ తిమ్మప్ప బోయ మహేంద్ర తదితరులు పాల్గొన్నారు ఈ సవేశము ఈ ప్రోగ్రామ్ చేయాల్సిన ముఖ్య ఉద్దేశం ఏమిటంటే గత నెలలో కాశ్మీర్లో జరిగిన సంఘటన టెహల్గా ఉగ్రదారులు ఉగ్రద ఉగ్రవాదులు అమాయకులని కాజు చంపడం జరిగింది మతపించి ఉమాదం ఎక్కి పాకిస్తానికి ఉమాదం ఎక్కి అమాయకుల్ని కాజి చంపడం జరిగింది దానికి పర్యావరణంగా భారతదేశ ప్రధానమంత్రి గౌరవ శ్రీ నరేంద్ర మోడీ గారు యుద్ధం చేయాల్సి వచ్చింది కాబట్టి యుద్ధం చేశాను మనం ఎప్పుడు చెప్పు చేసాల్సిన యుద్ధం చేయలేదు ఆ అవసరం కూడా ఎప్పుడు రాలేదు మరి ఆ యుద్ధంలో మూకలు స్థావరాలు వాళ్ళ గుహలని మనము ఈ మన భారత్ ఆర్మీ జవాన్లు వాళ్ళ ఉగ్రవాదులు వారి యొక్క స్థావరాన్ని చూసివ్వడం జరిగింది దేశ సరిహద్దుల్లో దేశ సరిహద్దుల్లో కాల్పులు జరిపేటప్పుడు మన సత్యసాయి జిల్లా గోరట్ల మండలం మరి మురళి నాయక్ గారు మరి ప్రాణాలు అర్పించడం జరిగింది చాలా చిన్న వయసు ఇరవై మూడేళ్ళ వయసు బాబు మరి దేశం కోసము మరి ఆయన ప్రణాళి జరిగింది చెప్పారు నాన్న మన పుట్టని వచ్చేసిందే వేదమ్మా దేశ సేవ కోసం చూరాడతాను దేశ సేవ కోసం నేను కష్టపడతాను నేను ఆర్మీ జవాయిన్ కావాలనే ఒక కు సంకల్పంతో ఆర్మీ జవాన్గా వెళ్ళి చిన్న వయసులో ప్రణాళిస్తారు యుద్ధం చేయాల్సిన అవసరం లేదు పాకిస్తాన్ వాళ్ళు అనవసరంగా మనల్ని ఆ ఉద్యోగదారుని పెంచి పెంచి బోధించి ప్రేరేపించి మరి యుద్ధానికి వాళ్ళు సై కూడా ఎందుకు చేయవలసిందంటే దేశ సరిహద్దులను కాపాడుకోవడానికి దేశ సరిహద్దును కాపాడుకోవడానికి మనం యుద్ధం చేయవలసి వచ్చింది లేకపోతే ఎప్పుడో మనము పంతొమ్మిది ఉలయంలో పాఠ్యశ్వం చిగిలిపోయాము తర్వాత ఎప్పుడు యుద్ధం చేయలేదు ఒక నాలుగున్నర సార్లు ఇష్టం చేశాము కానీ ఈ యుద్ధము కానీ పాకిస్తాన్ కూడా వచ్చింది చూసింది చాలా చిన్న వయసు ఒక తల్లి అలా అన్నదమ్ముంటే మనం బయటకు ఎక్కడ పోయి చదువుకోలేము తల్లిదండ్రులు కళ్ళ ఇంటినే పంపించుకుంటాము ఇంకా ఒకే బిడ్డనే ఒకే ఉంటుంది దేశ సేవ కోసము దేశము వాళ్ళు పంపించి ఎంతో పుందం పట్టుకున్నారు ఈరోజు దేశ సైనికుడు మరి జన సైనికుడు కావడం ఆ అదృష్టము కావున ఈరోజు కూటవ ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చూసిన మేరకు రాష్ట్ర మానవ శాఖ మంత్రి విశాఖ శాఖ మంత్రి నాలా లోకేష్ గారు మరి యాభై రెండు యాభై రెండు ఎక్స్పెడేసి అదేవిధంగా ఐదు ఎకరాల కోలము మూడు వందల గజాల స్థలము వాళ్ళు ఒక ప్రభుత్వ ఉద్యోగం కూడా మరి ఊట ప్రభుత్వం అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వరులు తొలిదల శ్రీ పవన్ కళ్యాణ్ గారు తన వ్యక్తిగతంగా ఆ కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు మరి ప్రకటించడం జరిగింది అన్ని విధాలుగా ప్రభుత్వం ఆడుకుంటుంది మరి ఇలాంటి జరగన ఇలాంటి సంఘటన జరగడం చాలా చాలా బాధ వేస్తుంది కావున వారి ఆత్మకు శాంతి కలగాలని ఈ లోపల జరిగింది భారత్ హాత